ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం శ్రీ సద్గురు పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత. అయితే ఎంతటి గొప్ప మహాపారంగతుడైనా, ఎన్ని శాస్త్రాలను అధ్యయనం చేసినటువంటి వాడైనా, మహాపండితుడైనప్పటికీ కూడా, వేదవేత్త అయినప్పటికీ కూడా, కోరిక కలిగినటువంటి బుద్ధితో కూడి స్వర్గము మొదలైనటువంటి లోకాలను సుఖాలను కోరుకునేటువంటి వాడే అయినట్లయితే వాడు పారమార్థిక దృష్టి యందు వాడు ఎప్పటికీ కూడా అవివేకి అజ్ఞానియే అయి ఉంటాడు. అటువంటి వారికి తెలివి కలిగించడం కోసం ఈ విధంగా పరమాత్మ ఈ విషయాలను గురించి తెలియజేస్తూ స్వర్గాదులను గురించి చేసేటువంటి ఏ యొక్క భోగాలను గురించి భగవానునికి ఎటువంటి అభిప్రాయం ఉన్నదో దానిని గురించి తెలియజేస్తూ వేదాలలో ఫలితాన్ని తెలియజేసేటువంటి అర్థవాదాలు కొన్ని ఉన్నవి కదా. ఈ ప్రకారంగా చేసినట్లయితే ఈ ఆ స్వర్గభోగాలు కలుగుతూ ఉంటాయి అని, లేదు ఈ ప్రకారంగా అనుసరిస్తే మీరు కోరుకున్న కోరికలు తీరుతాయి అని చెప్తూ ఉంటారు. అటువంటి వాటిని పట్టుకొని కొంతమంది వేలాడుతూ ఉంటారు. అంటే వేదాలలో కానీ వేదాంతాలలో కానీ మోక్ష ప్రాప్తి కోసం మోక్షాన్ని ఎలా పొందాలి అనేటువంటి విషయం కోసం జ్ఞానబోధలు ఉపదేశింపబడినటువంటి బోధలు ఎన్నో ఉన్నవి. వాటిని అన్నింటినీ వదిలివేస్తారు. వదిలివేసి ఏ కర్మ చేస్తే ఇటువంటి నా కోరిక తీరుతుంది అనేటువంటి కోరికతో కూడినటువంటి కర్మ విభాగం ఉంటుంది కదా, దానినే పట్టుకొని ప్రపంచమున ఇక ఇది తప్ప మరొకటి ఏదీ లేదు, ఇదే సత్యం, ఈ పూజల ద్వారా నీవు అభివృద్ధిని పొందుతావు, ఈ నోముల ద్వారా కోరుకున్న ఫలితాలను పొందుతావు, మరి ఈ యొక్క యజ్ఞయాగాదుల వలన నీ కోరికలు నెరవేరుతాయి, నీ ఆయుష్ పెరుగుతుంది అని ఇటువంటివన్నీ కూడా కల్పిస్తూ ఉండేటువంటివి ఉన్నాయి. దానిని గురించే వాదిస్తూ ఉంటారు. అందుకే మనకి వేదమునందు మనకు మూడు విభాగాలు కనబడుతూ ఉన్నాయి. ఒకటి కర్మకాండ, రెండవది ఉపాసనాకాండ, మూడోది జ్ఞానకాండ. అయితే ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగానే అవివేకులైనటువంటి వారు మొట్టమొదట ఏం చేస్తారు? కర్మకాండనే పట్టుకుంటారు. ఏ కర్మ చేస్తే ఆ కర్మ ఫలితాన్ని పొందుతాం కదా, అందుకని మంచి కర్మలే కావచ్చు, కానీ ఈ యొక్క శరీరాలు, ఇంద్రియాలు, ఈ యొక్క మరి స్థితిగతులు అనేటువంటివి ఉంటాయి కదా.
కాబట్టి కర్మకాండనే పట్టుకొని అందులో కూడా మరి ఎక్కువ సుఖాన్ని, ఎక్కువ భోగాలను అనుభవించేటువంటి స్వర్గము మొదలైనటువంటి ఫలాలను గురించి చెప్పే భాగాన్ని ఎక్కువ స్వీకరిస్తారు. తక్కిన ఉపాసనాకాండ, జ్ఞానకాండ అనేటువంటివి రెండు ఉన్నవి కదా వేదంలో చెప్పబడినట్లుగా, ఆ రెంటిని వదిలివేస్తారు. మరి అటువంటి వారి పద్ధతి సరి అయినటువంటిది కాదు అని పరమాత్మ బోధిస్తూ, కోరికలే స్వభావంగా ఉన్నటువంటి వారు కాబట్టి, అంటే ఒంటి నిండా కోరికలు కలిగిన వారే అని కదా అర్థము. అందుకే భార్య, బిడ్డలు, ధనము మొదలైనటువంటి కోరికలకు ఆ కోరిక అనే పిశాచానికి తన యొక్క మనసులో స్థానాన్ని ఇచ్చి ఉంటారు. ఆ ప్రకారంగా ఎప్పటికీ ఉండకూడదు. ఎందుకు అంటే ఆ వాని యొక్క హృదయమునందు భగవంతునికి మాత్రమే స్థానాన్ని అందించాలి కానీ ఈ యొక్క కామము కోరికలతో నిండబడినటువంటి ఈ దుష్టమైనటువంటి విషయాలకైతే ఇవ్వనేకూడదు. అందుకే ప్రతి ఒక్కరూ కూడా దైవాత్ములు కావాలి, కరుణాత్ములు కావాలి, పరమాత్ములు కావాలి. కానీ కోరికతో కూడినటువంటి కామాత్ములు, కోరిక తీరనటువంటి క్రోధాత్ములు కాకూడదు కదా. కాబట్టి స్వర్గపర అంటే వారు మోక్షపరులా అంటే కారు. ఎవరైతే విషయవాంఛలతో కూడి ఉంటారో వారు మోక్షాన్ని పొందేటువంటి వారు కాదు. స్వర్గపరులు వాళ్ళెప్పుడూ సుఖాన్ని ఆశించేటువంటి వారే. అందుకే ఈ యొక్క ఆధ్యాత్మ క్షేత్రమునందు మరి ఈ వేదాంత విషయంలో అయితే ఏదైతే తెలియబడుతుందో అది ఇక తెలియబడేటువంటి స్థానం కాదు, అనుభవించేటువంటి స్థితే వేదాంతం. కాబట్టి ఈ ఆధ్యాత్మ క్షేత్రమునందైతే స్వర్గానికి ఆధిక్యత అనేటువంటిది ఎప్పటికీ ఇవ్వబడదు. పైగా కూడా స్వర్గము మొదలైనటువంటి సుఖాలను కూడా పూర్తి స్థాయిలో ఎవడైతే వదిలివేస్తాడో వానికి మాత్రమే మోక్షం లభిస్తుంది అని కదా ఇక్కడ మనకు చెప్పబడుతూ ఉన్నది. కాబట్టి సామాన్యుల దృష్టిలో అయితే స్వర్గం అధికంగా తోచవచ్చు, కానీ జ్ఞానుల దృష్టి ఎందైతే కాదు. ఎవ్ ఎలాగంటే స్వర్గము కూడా ఒకానొక లోకమే కాబట్టి, ఏ విధంగా అంటే అది కూడా ఒక లోకమే. ఇప్పుడు అలోక స్థితి అయినటువంటి పరమాత్మ తత్వాన్ని పొందడానికి లోకాలు ఉండవు, లోకాలను గుర్తించే గుణాలు ఉండవు, ఎటువంటి తెలివి, సూక్ష్మమైనటువంటి తెలివి కూడా లేకుండా సర్వము కూడా మరి శమించిపోయేటువంటి నిర్వాణ పరిస్థితి, నిర్వాణ స్థితి ఏదైతే ఉన్నదో అదే కదా మోక్షము. కాబట్టి ఇక్కడ సామాన్యులమైనటువంటి సామాన్యులైనటువంటి వారి దృష్టిలో మాత్రమే స్వర్గం అధికంగా అదనంగా కోరదగినదిగా అనుభవించదగినదిగా తోస్తుందేమో కానీ జ్ఞానుల యొక్క దృష్టి ఎందైతే కాదు. ఏ జ్ఞానము? పారమార్థికమైనటువంటి జ్ఞానము కలిగినటువంటి వారు, పరమాత్మ తత్వాన్ని తెలిసినటువంటి జ్ఞానుల దృష్టి ఎందైతే స్వర్గము ఎప్పటికీ కూడా అధికం కాదు. అంతేకాదు, ఎలాగంటే స్వర్గం కూడా అది కూడా ఒక లోకమే కదా. అంటే దానికి కూడా సృష్టి ఉన్నది, దానికి కూడా కొనసాగింపు స్థితి ఉన్నది, దానికి కూడా లయమయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. అంటే సృష్టికి స్థితికి లయాలు దానికి కూడా ఉన్నవి. దేనికి? స్వర్గలోకానికి కూడా ఉన్నవి. అక్క అయితే అక్కడ భౌతిక వస్తువులు ఇక్కడ మనుజలోకంలో కంటే కూడా ఒకంత నాణ్యంగా ఒకంత మెరుగ్గా ఉంటే ఉండవచ్చు, ఇంకా ఒకంత విచిత్రంగా వింతగా సుఖవంతంగా ఉంటే ఉండవచ్చు. దాని వలన ప్రయోజనం ఏంటి? అవి కూడా శాశ్వతాలు కాదు కదా. పైగా ఇంకొక విషయం, ఎవడైతే పుణ్యాన్ని ఆర్జించి ఆ లోకాన్ని పొందుతాడో వాని యొక్క పుణ్యమంతా కూడా అనుసరించి అనుభవించేసిన తర్వాత ఆ పుణ్యం నశించిపోతుంది కదా. ఆ నశించిపోయిన తర్వాత మరలా కూడా వాడు క్రింద పడవలసిందే కదా. కాబట్టి విషయభోగాలలో ముంచి వేస్తుంది జీవుని యందు. ఎప్పుడైతే జీవుడు విషయభోగాలలో మునిగి ఉంటాడో వానికి మృగ ప్రవృత్తే అనేటువంటిది రేకెత్తిస్తుంది. అంటే ఒక విచ్చలవిడితనం, ఒక విశృంఖలత్వం, ఏ విధంగా అయినా చరించవచ్చు. సుఖాన్ని పొందటానికి, కోరుకున్న వస్తువును లభ్యం చేసుకోవడానికి ఏ విధమైనటువంటి ప్రవృత్తి అంటే ఒక దుష్టమైనటువంటి మృగ ప్రవృత్తిని రేకెత్తిస్తుంది విషయభోగాలలో మునిగిపోయినటువంటి జీవుణ్ణి. అలా రేకెత్తించి ఏం చేస్తుంది? అలా ఎప్పుడైతే మృగ ప్రవృత్తి వానిలో రేకెత్తిందో ఇక మోక్షానికి వాడు దగ్గరవుతాడా? వానికి కోరికలు నశిస్తాయా? వాడు ప్రాపంచిక సంబంధ స్థితిని వదులుకుంటాడా? లేదు కదా. కాబట్టి మోక్షానికి వాడిని దూరంగా చేసేస్తుంది. ఎందుకు? ఎప్పుడైతే విషయ సంబంధమైన వస్తుజాల విషయాలలో మునిగి ఉన్నటువంటి జీవుడు మృగ ప్రవృత్తి జంతువులా ప్రవర్తించేటువంటి వానికి మోహం రేకెత్తినప్పుడు మోక్షము అనేటువంటిది దూరమైపోతుంది. అలాగా చేసేటువంటి ఆ స్వర్గసీమ వలన అంటే స్వర్గాన్ని పొందినటువంటి వారి పరిస్థితి, వానిలో మృగ ప్రవృత్తి హెచ్చినప్పుడు వాడు మృగంలాగానే ప్రవర్తిల్లుతాడు. అలా మృగంలాగా ప్రవర్తిల్లి సప్తర్షులు చేత పల్లకిని మోయించుకున్న నహుషుడు చిట్ట చివరకు కొండ చిలువై పడిపోయినట్లుగానే ఆ యొక్క మృగ అంటే ఎప్పుడైతే ఆ జీవుని యందు విషయభోగాలలో మునిగినప్పుడు హెచ్చు తగ్గులు వ్యత్యాసం, మహనీయుల యొక్క మహత్వము అనేటువంటిది కనిపించదు వాళ్ళకి. వాళ్ళు కోరుకున్నటువంటి కోరికను మాత్రమే పొందవలే.
ఆ పొందడం కోసం ఎంత నీచ ప్రవృత్తినైనా చేస్తారు. ఆ ప్రవృత్తి ఫలితమే శాపాలకు లోనై మళ్ళీ కూడా వాళ్ళు అధపతనానికి పడిపోతారు. కాబట్టి వాణ్ణి దూరంగా చేసేస్తుంది కదా. ఎప్పుడైతే ఇక స్వర్గసీమ వలన మనుజునికి కలిగేటువంటి పరమ పురుషార్థము ఏదైనా ఉన్నదా? లేదు. వాళ్ళు అనుభవించేటువంటి పురుషార్థాలు అర్థము, కామము, మరి మొట్టమొదటిది ధర్మము, ధర్మ అర్థ కామాలు, ఈ మూడు మనుజ ప్రవృత్తిలోనే ఉన్నవి, మరి ఆ స్వర్గలోకవాసులకి ఉన్నవి. కానీ పరమ పురుషార్థం అనేటువంటిది ఎవరు ఎక్కడ నుండి ఏ యొక్క ఉపాధిలో ఉండి కూడా పొందవచ్చు. కానీ దానికి అర్హత ఏమిటి అంటే పరమార్థ తత్వాన్ని అంటి ఉండాలి. దృశ్యమాన సంబంధమైన వస్తువులు సత్యము అనేటువంటి విషయం వాడు మరిచిపోవాలి. సర్వాన్ని కూడా ఈ దృశ్య వస్తుజాతమంతా కూడా అస్థిరము అని వాడు వాటి వైపు సంకల్పించకుండా ఉండాలి. అప్పుడు మాత్రమే వాడు ఇక మోక్షతత్వాన్ని పొందడానికి అర్హుడవుతాడు అనే ఆ మోక్షతత్వమే నాలుగవ పురుషార్థమైనటువంటి పరమ పురుషార్థం మోక్షము. స్వర్గాన్ని పొందినటువంటి వారైనా సరే ఆ స్వర్గసీమ వలన మనుజునికి కలిగేటువంటి పరమ పురుషార్థం ఏదైనా ఉన్నదా? వాడు ఎన్నో పూజలు, వ్రతాలు, యాగాలు, యజ్ఞాలు, పుణ్య పుణ్యక్షేత్ర సందర్శనాలు, పుణ్యతీర్థ స్నానాలు ఇటువంటివన్నీ కూడా చేసుకుంటూ వెళ్ళాడు. వెళ్ళి స్వర్గాన్ని పొందాడు. పొందినప్పటికీ కూడా అక్కడ కూడా అదే ధర్మం, అదే అర్థం, అదే కామం, దానినే అనుసరించాడు. అంతేకాని పరమ పురుషార్థమైనటువంటి మోక్షాన్ని పొందగలిగినటువంటి స్థితి స్వర్గాన్ని పొందినప్పటికీ కూడా మనుజునికి ఉన్నదా అంటే లేదు. కాబట్టే అది కూడా ఒక లోకమే. కాబట్టి వాని యొక్క పుణ్యము అనేది ఎప్పుడైతే క్షీణించిందో వాడు వచ్చి మళ్ళీ కింద పడవలసిందే కదా. కాబట్టి వాడు పొందేటువంటి పరమ పురుషార్థం ఏదీ లేదు కదా. అందుకే విఘ్నులైనటువంటి వారు జ్ఞానాన్ని అనుసరించి అనుభవ సిద్ధిని సాధించినటువంటి విజ్ఞానవంతులు దానిని ఎప్పటికీ కూడా కోరరు, ఆశించరు. పైగా కూడా దానిని బంధకంగా కూడా చూస్తారు. అది అటువంటి ప్రలోభ పెట్టేటువంటి విషయవాంఛల క్రింద చూసి దానిని బంధించేటువంటి విషయంగానే భావిస్తారు. అందుకే భగవానుడు కూడా ఇక్కడ ఏమని చెప్తూ ఉన్నారు అంటే ఆ స్వర్గాసక్తులను తీవ్రంగా విమర్శించాడు. స్వర్గంపై ఉన్నటువంటి ఆసక్తి కలిగినటువంటి వారిని తీవ్రతరంగా విమర్శించి ఏ విధంగా అంటే వాళ్ళకంతా కూడా చెడే జరుగుతుంది. ఒకవేళ మంచి జరిగినా కూడా మళ్ళీ ఎంతో కాలము తర్వాత అనేక ఉపాధుల అనంతరం ఎప్పుడో మళ్ళీ కొద్దిగా వానికి మంచి వాసన కలిగినప్పుడు మాత్రమే తయారవుతుంది. కాబట్టి వైరాగ్యశీలురు అంటే ఈ యొక్క దృశ్య వస్తువుల పట్ల దేహస్థితి పట్ల కూడా ఎవరైతే అస్థిర భావన కలిగి ఉంటారో అటువంటి వారు వైరాగ్యశీలురు. ఆ వైరాగ్యశీలురు మోక్షకాంక్షులు అంటే మోక్షాన్ని పొందాలి అనే కోరిక కలిగినటువంటి వారు ఎవ్వరూ కూడా ఈ స్వర్గము మొదలైనటువంటి సుఖలాలసవంతమైనటువంటి లోకాలకి వెళ్ళాలి అని కోరుకోరు, దాని జోలికి వెళ్ళకూడదు కూడా అని చెబుతూ జన్మకర్మ ఫలప్రధాం అంటే అని చెప్పారు కదా. ఏమని అంటే కామాత్మానః స్వర్గపర జన్మకర్మ ఫలప్రధాం అని కదా చెప్పబడింది. అయితే ఇక్కడ కామ్యకర్మలు జన్మరాహిత్యాన్ని ఎన్నటికీ కలుగుజేయవు కదా. కలుగుజేస్తాయా? కోరికలతో కూడినటువంటి క్రియలు జన్మను నశింపజేస్తాయా? మళ్ళీ శరీరం యొక్క ఉత్పత్తి వినాశాలు అనేవి శాశ్వతంగా లేకుండా చేస్తాయా? చేయలేవు. ఎందుకు అంటే కోరినటువంటి కోరిక ద్వారానే శరీరాలు ఉత్పన్నమవుతూ ఉన్నవి. కాబట్టి అటువంటి కోరిన కర్మలు చేసి కోరికలు తీరడం కోసం కర్మలు చేయడం, కాల ఆ కర్మలో ఫలాన్ని ఆశించడం, ఆ ఫలం పొందడం కోసమే మళ్ళీ మరికొన్ని కర్మలు చేయడం, ఇటువంటి స్థితులన్నీ కూడా వాని యొక్క శారీరక రాకపోకలు అనేవి ఎప్పటికీ ఆపలేవు. అంటే కర్మ జన్మ, జన్మ కర్మ అనేటువంటి సంసార చక్రములో జీవుణ్ణి పడవేస్తాయి కదా. ఎలాగంటే ఇప్పుడు కర్మ చేశాడా, కర్మ సంబంధమైన వాసనలతోటి వాడు శరీరాన్ని ధరించుకొని జన్మిస్తాడు. వాడు జన్మించాడా, వాడి జన్మ జీవిక కొనసాగించడం కోసం కర్మ చేస్తాడు. ఆ కర్మ యొక్క ఫలితం ప్రకారం జన్మిస్తాడు. జన్మించినందుకు అడుగు బ్రతకాలి కాబట్టి కర్మ చేస్తాడు. ఆడు బ్రతకాలి కాబట్టి చెయ్యడు. కోరికలతో కూడి సుఖవంతమైనటువంటి విషయాల కోసం చేసేటువంటి కర్మ వాసనలు ప్రోదిబడి అనేక అనేక శరీరాలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. అందుకే కర్మ ద్వారా జన్మ, జన్మ ద్వారా కర్మ, జన్మ ద్వారా కర్మ అనేటువంటివి ఈ సంసార చక్రములో జీవుణ్ణి పడేస్తాయి. కాబట్టే పరమాత్మ ఏమని చెప్పారు గీత యందు అంటే నిష్కామ కర్మని ప్రోత్సాహం చేశారు కదా. అందుకే నీవు కోరిక లేకుండా కర్మను చేయు, అది నీకు యోగంగా మారుతుంది. ఏ యోగము? పరమ పురుషార్థమైన మోక్షతత్వాన్ని పొందింపజేసేటువంటి యోగంగా మారుతుంది నీకు. అందుకే దానిని ఏమన్నారు? నిష్కామ కర్మ యోగానుష్ఠానము అనబడేటువంటి మనుషుని యొక్క ధర్మం.
ఆ ధర్మాన్ని ఎవడైతే అనుసరించాడో వాడు మోక్షాన్ని పొందడం తథ్యం అని చెప్ప చెబుతూ పరమాత్మ గీత యందు ఏమని బోధించారు అంటే, నిష్కామ కర్మనే కర్మ చేస్తూ కూడా ఫలితాన్ని ఆశించకు, ఫలితాన్ని ఈశ్వరార్పణ చేయు, యథాప్రాప్తమైనటువంటి కర్మ ఫలితాలను నీవు అనుసరించి అనుభవించు అని ప్రోత్సాహం చేశారు. కానీ కోరికతో కూడినటువంటి కర్మను, కర్మ యొక్క ఫలితాన్ని ఆశించేటువంటి కర్మను గురించి ఎప్పటికీ బోధించలేదు. కాబట్టి జన్మ కర్మ రూపాలైనటువంటి ఇక్కడ కర్మ వలనే జన్మ కలుగుతుంది, జన్మ వచ్చింది కాబట్టి కర్మ చేస్తాడు. ఇలా ఒకదానినొకటి పోషించుకుంటూ ఇవి రెండు కూడా శాశ్వతంగా నిలబడేవే శరీర రాకపోకలకి ఇవి మూల కారణాలే. కాబట్టి ఈ యొక్క జన్మ కర్మ రూపాలైనటువంటి దారుణ ఫలితాలను కలగజేసేటువంటి ఆ కోరికతో కూడినటువంటి కర్మలను ముముక్షువులు అంటే మోక్షము చెందాలి అనుకునేటువంటి వారు ఎప్పటికీ కూడా ఆశ్రయించకూడదు. అందుకే క్రియా విశేష బహుళాం భోగైశ్వర్య గతిం ప్రతి అని చెప్పబడింది. ఏ విధంగా అంటే స్వర్గము మొదలైనటువంటి సుఖాల కోసం, అక్కడ సుఖవంతమైన లాలసవంతమైనటువంటి భోగాలను అనుభవించడం కోసం అక్కడ ఉన్నటువంటి ఐశ్వర్యాలను కోరుకుని వాటి కోసమే అనేక రకాలైనటువంటి యజ్ఞాలు చేస్తారు, యాగాదులు నిర్వహిస్తారు, ఇటువంటి కర్మలన్నీ ఆచరిస్తూ ఉంటారు. స్వర్గాది లోకాలను పొంది స్వర్గాది భోగాలను ఐశ్వర్యాలను పొందాలి అని. అయితే కర్మకాండ యందు వారు మునిగిపోతూ ఉన్నారు కదా. అసలు వాని యొక్క దృష్టి ఎక్కడున్నది? నేను ఈ క్రియ చేస్తున్నాను అంటే వేదములో చెప్పబడినట్లుగా ఈ క్రియకు ఫలితం ఈ విధంగా స్వర్గాది లోకాలు పొందుతావు, స్వర్గాది అనుభవాలను ఆనందిస్తావు అని చెప్పినటువంటి వేదం యొక్క వేద ప్రోక్తమైనటువంటి విషయాలను అనుసరిస్తూ యజ్ఞాలు చేయటం, యాగాలు చేయడం, ఇంకా అనేక రకాలైనటువంటి పుణ్యకార్యాలు చేస్తూ పుణ్యా పుణ్యము అనేటువంటి కర్మనే పెంచుకుంటున్నారు. ఆ పుణ్యకర్మ ద్వారా ఏమవుతుంది అంటే కర్మకాండేలో వాళ్ళు మునిగిపోతూ ఉన్నారు. ఆ పుణ్యం ద్వారా వారు అనుకున్నటువంటి కోరికను పొందుతారు. పొందిన తర్వాత వానికి అక్కడ తృప్తి ఉన్నదా? ఆ తృప్తితోటి మళ్ళీ వాడు పారమార్థిక చింత చేస్తాడా? లేదు. అంతకు మించినది ఇంకొక లోకాన్ని గురించి కోరుతూ ఉంటాడు. దాన్ని గురించి మళ్ళీ ఇటువంటి సత్కార్యాలే కావచ్చు, మొత్తానికి కార్యాలే. ఆ కార్యాలకు కారణం ఏంటి? కోరిక.
నేను ఈ కోరికను పొందాలి అనేటువంటి దానికోసమే ఫలానాది కారణంగా తీసుకొని కార్యాలను కర్మకాండలను ఎందు వాళ్ళు మునిగిపోతారు. వారు ప్రయత్నించేటువంటిది శాశ్వతమైనటువంటి దైవ సుఖం కోసమైతే కాదు కదా. నీ సత్యమై శాంతమై నిత్య నిరతిశయానందమైనటువంటి జ్యోతిస్వరూపమైన పరమాత్మ యందు శాశ్వతమైన విశ్రాంత పదవిని ఎవ్వడూ కోరడం లేదు. శాశ్వతమైన దైవ సుఖం కోసం కానే కాదు, క్షణికమైనటువంటి ప్రాపంచిక సుఖం కోసమే ఇంత యజ్ఞయాదు యాగాదుల యొక్క కర్మకాండను కూడా నిర్వహణ చేస్తూ ఉన్నారు. ఎందుకు అంటే అందుకే చెప్పబడినటువంటి ఈ యొక్క కర్మకాండను అవివేకులు మాత్రమే మొట్టమొదట ప్రారంభంలో అవివేకులు ఏం చేస్తారు, కర్మకాండనే పట్టుకుంటారు అనే చెబుతూ ఈ క్షణికమైన ప్రాపంచిక సుఖం కోసమే ఆ ప్రాపంచికం వాడు కోరినటువంటి పదవినో స్థితినో పొందాడు. తర్వాత వాడికి అంతకు మించినది ఇంకొకటి కనపడుతుంది. అప్పుడు కూడా మళ్ళీ దానికి తత్సంబంధమైనటువంటి కర్మలను చేస్తూ ఉంటాడు. ఎందుకు? వాడు వానికి వాడు పొందినటువంటి దానికంటే మిగిలి ఉన్నటువంటి పదవిని ఇంకేదో ఆశిస్తూ ఉన్నాడు. దాని ప్రకారం దాన్ని పొందాలి అంటే మళ్ళీ కూడా ఇంకా కొన్ని కార్యాలు మొదలు పెడతాడు. ఈ విధంగా అంటే క్షణికమైనటువంటి ప్రాపంచిక సంబంధమైన సుఖాల కోసమే. ఇక్కడ స్వర్గలోకమైనా కూడా దేనికి లోబడి ఉన్నది? ప్రాపంచిక సుఖమే. ప్రపంచము అంటే ఈ యొక్క భూలోకమైనటువంటి ప్రకృతి అనుకుంటాం, కాదు, స్వర్గము కూడా ప్రాపంచిక సంబంధమైనదే. ఎందుకు అంటే ప్రా ప్రపంచము అన్నప్పుడు ఐదింటి యొక్క కలయికే ప్రపంచము. ఆ ప్రాపంచికమైనటువంటి సుఖాలేంటి అంటే ఆ ప్రపంచం అంటే ఆకాశము, వాయువు, అగ్ని, జల, పృథ్వులు. అవి లేకుండా వాళ్ళు గాలి పీల్చకుండా ఉంటారా? ఖాళీ లేకుండా తిరుగుతారా? మరి వాళ్ళల్లో కానీ బయట కానీ అగ్ని అనేటువంటిది లేకుండా వాళ్ళు మనగలుగుతారా? మరి జలము లేకుండా ఉంటారా? లేదా వాళ్ళు నివసించడానికి యోగ్యమైనటువంటి భూమి లేకుండా ఉంటారా? అంటే ఈ యొక్క పంచభూతాలే వారికి కూడా ఆధారం. కాబట్టి అది కూడా క్షణికమైనటువంటి కొద్ది సమయం ఉండిపోయేటువంటిది, లేదా ఒక జీవితకాలానికి సరిపోయేటువంటిది. ఒకటి తీరిన తర్వాత దానితో తృప్తి చెందించకుండా మరొక దాని వైపు ఆశ మళ్లించేటువంటిదే ఈ క్షణికమైనటువంటి ప్రాపంచిక సుఖం అనే చెబుతూ ఇటువంటి వారు ఏం చేస్తారు అంటే దైవ సుఖం కోసమైతే వాళ్ళు ఎప్పుడూ కూడా పాటుపడరు అని చెబుతూ తయాపహృత చేతసాం. ఏ విధంగా భోగైశ్వర్య ప్రసక్తానం తయాపహృత చేతసాం. అదే కామకర్మ నిరతులు కోరికతో కర్మను చేసేటువంటి దాని యందు మునిగి తేలేటువంటి వారులు చెప్పేటువంటి తీయని మాటల చేత జనుల యొక్క చిత్తాలు ఏడవబడుతూ ఉన్నాయి.
వారేమని చెప్తారు? నీకేమిటి, నువ్వు అటువంటి పదవిని పొందుతావు, ఈ యొక్క అధికారాన్ని చేపడతావు, ఈ సుఖాన్ని పొందుతావు, నువ్వు ఈ లాలసతకి హాయిగా అనుభవిస్తావు అని చెబుతూ ఉంటారు. ఎందుకు? కోరికతో ఉన్నటువంటి వారు చేసేటువంటి కర్మ యందు మునిగిపోయిన వారు చెప్పేటువంటి మాటల చేత నేను దీని ద్వారా ఈ దీన్ని పొందాను, ఈ క్రియ చేయడం ద్వారా నేను అనుకున్న కోరిక తీరింది, నేను ఫలానా ప్రదేశాన్ని సందర్శించడం ద్వారా నాకు మనవళ్ళు మనవరాళ్ళు పుట్టారు, మరి నా భార్యకి అనారోగ్యం పోయింది, ఇటువంటివి అనేక అనేకం ఉదాహరణలుగా చెప్తూ, అంటే కోరి కర్మను చేయము, నేను కోరికతో దైవానికి చెప్పుకున్నాను, ఈ కోరికతో ఈ కర్మను అనుసరించి ఆ ఫలితాన్ని నేను పొందాను అని చెప్తూ ఉంటారు. ఆ చెప్పబడినటువంటి తీయటి మాటల చేత, ఎందుకు అంటే చెప్పగలిగినటువంటి వాగ్ధోరణి ఉంది, వాగ్ధాటి ఉంది. ఆ వాగ్ధాటితోటి సత్యం వైపు ఏదైతే ఉందో సర్వానికి కూడా సారసమైనటువంటి ప్రదేశం పరమాత్మతత్వం వైపు మళ్లించకుండా పుణ్యక్షేత్రాల గురించి లేదా పుణ్యతీర్థాల గురించి లేదా ఫలానా ఆశ్రమాల గురించి ఈ విధంగా తెలియజెప్పడం అనేటువంటిది వాళ్ళకి చక్కగా మాట్లాడడం వచ్చినప్పుడు జనుల యొక్క చిత్తం అనేటువంటిది కోరికల ప్రకారమే ఏడవబడేటట్లుగా తెలియజేస్తూ ఉంటారు. కాబట్టి వారి యొక్క మాటల చే చమత్కృతి చేత వినేటువంటి వారంతా కూడా మోసపోయి ఇక అక్కడ అవి ఎక్కడ చూసినా ఫలానా ఆయన ఇలా చెప్పారు, అందుకని మేము ఈ సందర్శనం కోసం వచ్చాం, ఫలానా ఆయన ఇక్కడ ఏదో మహిమ ఉందన్నారు, నాకు ఏ మరి మా కోడల్ని ఇల్లు పోసుకోలేదు కాబట్టి నేను ఇక్కడికి వచ్చి మొక్కుకున్నాను, మా అబ్బాయి ఉద్యోగంలో ప్రమోషన్ రాలేదు అందుకని నేను ఇక్కడ దర్శించుకోవడానికి వచ్చాను. ఈ విధంగా అనేక అనేకమైనటువంటి మనుజలోకంలో ఉండేటువంటి కోరికలతో మనుజుల్లో కూడా ఉన్నతమైన అంటే ఒక అధికార పదవిలో ఉన్నటువంటి వారు ఇంకా గొప్ప పుణ్య గొప్ప పుణ్యాలను ఆశ్రయించుకొని వాటి ప్రకారం కర్మలు చేస్తూ ఆ ప్రకారమైనటువంటి స్వర్గాది లోకాలను ఆశిస్తూ కాంక్షిస్తూ దాని ప్రకారమైన యజ్ఞయాగాదులను చేస్తూ కర్మకాండ యందే మునిగిపోతారు. ఇలా కొంతమంది చెప్పేటువంటి మాటల చమత్కృతి ద్వారా జనులు అయినటువంటి వారు కోరికల చేత ఏడవబడుతూ వారి మాటలు విని మోసపోతూ ఉన్నారు. కాబట్టి అటువంటి వారి మాటలు వినకూడదు, వారి యొక్క సావాసం కూడా చేయకూడదు. ఎందుకంటే సత్పురుషుల యొక్క సాధు పుంగవుల యొక్క ఎటువంటి వారి సహవాసం చేయాలి? సత్పురుషులు, సత్తు ఏ సారసవంతమైన సత్య వస్తువు ఉన్నదో దాని యందు నెలకొని ఉన్నటువంటి మహనీయులు ఎవరుంటారో వారి యొక్క సావాసం చేయాలి. అంతేకాదు సాధు పుంగవులు వారి యొక్క జీవన క్రమణిక అంతా కూడా పవిత్రీకరించుకున్నటువంటి వారి యొక్క జీవన విధానం. అందుకే వారి యొక్క సహవాసం, వారి యొక్క సేవను చేస్తూ ఉండాలి. అంతేకాదు దృశ్యమాన ప్రపంచం పట్ల, దేహతతుల పట్ల కూడా విరక్తి కలిగి అస్థిరమైన వస్తువును ఆవలకి నెట్టి సత్యమైన వస్తువునందే సంలీనమై ఎల్లప్పుడూ కూడా పరమాత్మ తత్వమునందు అనురక్తి కలిగి అక్కడ క్రీడించేటువంటి ఈ విరాగులు ఉంటారు కదా. అనురక్తి పరమాత్మ ఉంది, విరక్తి దృశ్యమాన జగత్తు మీద ఉంది. అటువంటి విరాగుల యొక్క సాంగత్యం చేయాలి. అలా చేసినట్లయితే వారి యొక్క సాంగత్యంలో, వారి యొక్క సహవాసం వల్ల వారు ఏమి చేస్తున్నారో దాని ప్రకారం మనం అనుసరిస్తాం. వారు ఏమి మాట్లాడుతున్నారో అది మనం విని కర్ణపేయంగా అంటే చెవులు శృతి శుద్ధంగా మారిపోతాయి. చక్కగా ఏది వినవలియునో దాని గురించే వింటారు, పరమార్థమైనటువంటి విషయాలు. దానినే మళ్ళీ మళ్ళీ చింతన చేస్తారు, దాని ప్రకారంగా అనువర్తిస్తారు. అందుకే సత్పురుషుల యొక్క, సాధు పుంగవుల యొక్క, విరాగుల యొక్క సాంగత్యము గనక సహవాసం చేసినట్లయితే చిత్తం ఏమవుతుంది? దైవోన్ముఖంగా ప్రవర్తిస్తుంది. ఎప్పుడైతే దైవం వైపు అది ప్రవర్తిల్లిందో ఇంకా అప్పుడు వ్యవసాయాత్మిక బుద్ధి సమాధౌన విధీయతే. అంటే అటువంటి భోగైశ్వర్య ప్రసక్తి వలన కలిగేటువంటి నష్టం ఏమిటి అంటే అది కలిగినటువంటి వారికి ధ్యానమును నందు శ్రద్ధ పుట్టదు, దైవ చింతన పట్ల కూడా మనసు నిలుకడను పొందనే పొందదు. ఏ విధంగా అంటే సాధు మహనీయుల యొక్క సాంగత్యం ద్వారా మంచి మనుజుల యొక్క సత్తునందు చరించేటువంటి పురుషుల యొక్క విరాగుల యొక్క సాంగత్యము కనుక చేసినట్లయితే చిత్తము దైవోన్ముఖంగా ప్రవర్తిస్తుంది. మరి లేదు అలా చేయలేదనుకో, ఇక భోగైశ్వర్యాల యొక్క ప్రసక్తి వలన కలిగేటువంటి నష్టం ఏమిటి అంటే కోరికల పట్ల ఆ కోరికను అనుభవించడానికి సమకూర్చుకునేటువంటి ఐశ్వర్యాల యొక్క ప్రస్తావన వలన కలిగేటువంటి నష్టం ఏమిటి అంటే అది ఆ ధ్యాస ఉన్నటువంటి వారికి, భోగైశ్వర్య ధ్యాస ఉన్నటువంటి వారికి ధ్యానమునందు మనసు నిలవదు. దైవ చింతన యందు కూడా మనసు నిలుకడను పొందుతుందా? పొందదు అని తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్త జనావళి బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.